హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు నేను చేసినటువంటి అమ్మ అమ్మవారికి పుస్తే మెట్టెలు బొట్టు అండి. ఓకేనా? ఒకసారి నేను చూపిస్తాను చూడండి మీరు. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి మనకి మెట్టెలు అండి. అమ్మవారికి చిన్న సైజు మెట్టెలు. దీని వెయిట్ నేను చేసి చూపిస్తాను తర్వాత. ఇది చూడండి, చిన్న సైజు మెట్టెలు ఇవి. తర్వాత ఇది వచ్చేసి అమ్మవారికి పుస్తే అండి. ఇది వచ్చేసి చిన్న పుస్తే అమ్మవారికి. తర్వాత వచ్చేసి ఇది బొట్టు అనమాట. సేమ్ ఇలాంటిది ఓన్లీ సింగిల్ బొట్టు ఇంతకుముందు వీడియోలో పెట్టానండి, అది వేరే వాళ్ళకు, ఇది వేరే వాళ్ళకండి. ఒకసారి దీన్ని వెయిట్ చేసి చూపిస్తాను చూడండి మీరు. మెట్టెల వెయిట్ వచ్చేసి మనకి గ్రామ్ అయినాయండి. చిన్న సైజు కదా, గ్రాము సరిపోతుంది అమ్మవారికి. ఆ తర్వాత ఇది మనకి పుస్తే అండి. పుస్తే వెయిట్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ మిల్లీ, అంటే హాఫ్ గ్రామ్, ఐదు వందల మిల్లీగ్రాములలో వాళ్ళు అడిగారు. సో నేను అంతే చేయడం జరిగిందనమాట. చిన్న సైజు అమ్మవారికి చాలా బాగుంటుందండి. నేను ఈ సైజు చాలామందికి చేసి ఇచ్చాను. మామూలుగా ఇండ్లల్లో అమ్మవార్లకు పెట్టుకోవడానికి బాగుంటుందండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ మిల్లీ ఇది. తర్వాత వచ్చేసి బొట్టు, దీని వెయిట్ వచ్చేసి ఎయిట్ ఫార్టీ మిల్లీ అంటే ఎనిమిది వందల యాభై మిల్లీగ్రాములు అండి బొట్టు వచ్చేసి. కొంతమంది లాస్ట్ వీడియోలో ఈ బొట్టు ఎలా పెడతారని చెప్పి అడిగారు. సో దీని వెనకాల ఇట్లా మనము ఇది ఇట్లా బార్డర్ లాగా ఇచ్చాను కదా, ఇందులో వాళ్ళు ఏం చేస్తారంటే మైనము ఐడియా ఉంటుంది కదా మీకు, మైనం అని చెప్పేసి షాపుల్లో దొరుకుతుంది. మైనము లేకపోతే ఏదైనా గమ్ము లాంటిది అది ఇందులో మనం పెట్టేసి అమ్మవారికి ఇలా స్ట్రిప్ చేసేయాలండి. ఇట్లా స్ట్రిప్ చేసేస్తే ఫో ఫోటో కానీ విగ్రహం కానీ ఏదైనా కూడా ఇట్లా స్ట్రిప్గా ఉండిపోద్ది మనకి. ఇట్లా మనకు కావాల్సిన యాంగిల్లో ఏ విధంగా ఇట్లా స్ట్రిప్ చేసేసినాం అనుకో గట్టిగా ఉండిపోతుందండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వర్క్ ఎలా ఉందో చెప్పాలనుకుంటే కింద కామెంట్లో పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ చాలామంది నా మొబైల్ నెంబర్ అడుగుతున్నారు, నేను అడిగిన వాళ్ళకే నా మొబైల్ నెంబర్ పెడుతున్నాను. ఒకవేళ మీకు కూడా ఎవరికైనా కావాలి అంటే కామెంట్లో పెట్టండి, నేను మొబైల్ నెంబర్ పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.